నేను గ్యారంటీ చెప్పేది నా బాధ్యత ఏమి నా బాధ్యత ఏమి నా బాధ్యత ఏమి ట్వంటీ డేస్ అన్నాడు, ట్వంటీ డేస్ అన్నాడు. నేను చెప్పి మాట్లాడించిన, అది నా బాధ్యత. ట్రాఫిక్ క్లియర్ చేయమని చెప్పిన, మీరు విన్నారా? ఓకే. నేను కూడా నేను చెప్పినప్పుడు విన్నప్పుడు నేను చెప్పినప్పుడు నేను వినాల్సిన పనిలే.
ఇప్పుడు ఇంతమంది మాట మీ మాట కూడా మీ మాట కూడా
మీరు వచ్చి ఉండు ఉండు మీరు వచ్చి అర్జీ పెట్టండి, నేను అర్జీ వాళ్ళకి ఫార్వర్డ్ చేసి మా ఆఫీసర్లకు కూడా పెడతాను. ఈ మా ట్రాఫిక్ జామ్ జరుగుతుంది, ఈ మాదిరి ఇబ్బంది అవుతుంది, ప్రజలకు ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది క్లియర్గా నేను ఆఫీసర్లకు పెడతాను. పెట్టి నేను దాన్ని ఎట్లా లీగల్గా పోవాలో అట్లే పోతాను. ఉండు, నేను పెట్టినాక ఉండే నేను చెప్పిన తర్వాత వాళ్ళు చేయలేదంటే మీరు ఆర్ఎంబి డిఈ దగ్గరికి మీరు వెళ్ళండి, ఎస్సీ ఆఫీస్కి వెళ్ళండి. సమక్షంలో చెప్తానా, ఉండు. నా బాధ్యత ఏమి? నేను డిఈ గారితో మాట్లాడినా వాళ్ళు ట్వంటీ డేస్ సార్ మేము వేస్తాము అని చెప్పారు. నేను అదే విషయం ఇలా చెప్తానా, లేదు సార్ మేము ఒప్పుకోము దానికి కూడా అని చెప్పి కూర్చుంటాను. అని వెనకాల ఆటోల్లో చిన్నపిల్లలు ఉంటారు, బస్సుల్లో చిన్నపిల్లలు ఉంటారు. నువ్వు ఇక్కడ రోజు సమస్య లేదు, ఏడుండేది నాలుగైదు ఇల్లే ఏడ, కానీ వందల మంది ట్రాఫిక్ వల్ల ఇబ్బంది పడుతున్నారు.
వందల మంది తిరుగుతున్నారు సార్, వేల మంది తిరుగుతున్నారు.
వినండి, నేను కూడా తిరుగుతానా, నేను కూడా తిరుగుతానా, నేను చెప్తున్నా, నేను చెప్పాను కదా డిఈ గారితో నేను మాట్లాడినా, ట్రాఫిక్ క్లియర్ చేయండి, ట్రాఫిక్ క్లియర్ చేయండి.
మరి సార్ సార్ అది కనపడదా సార్? నాలుగేళ్ళలో ఉన్న వాళ్ళు కనపడుతున్నారు.
నేను డిఈ గారికి చెప్పాను, నా బాధ్యత నేను చేసిన, నాకు ట్రాఫిక్ క్లియర్ చేయండి. ఉండు, నా బాధ్యత ఏమి? నువ్వే పోలీసు ఏమని మాట్లాడుతున్నా, బెదిరించడం కాదు, చట్ట ప్రకారం చెప్పినా నేను. అది ఉన్నంత కాడికి సార్. ఇప్పుడు మెయిన్ మీరు సీసీ రోడ్ వేసేంత వరకు వాళ్ళు బీటీ రోడ్ వేయమని అడుగుతున్నారు. బీటీ రోడ్డు ఈ సార్ ఇది ఇది వన్ ఒక ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో ఇది ఈ ఫిఫ్టీ మీటర్స్ కదా
టైం సార్ మాకు అది ఎన్ని రోజులు అనేది కూడా చెప్పండి సార్.
ఇది మీకు ఇది మామూలుగా ఎస్సీ గారి లెవెల్లోనే చేయొచ్చు సార్, ఇది స్మాల్ వర్క్ కాబట్టి.
అవు సార్, మాకు అది కాదు సార్, మేము అడుగుతున్నది ఏమంటే సార్ తాత్కాలిక మరమ్మతులైనా చెప్పట్టచ్చు కనీసం. ఇంకోటి ఈ రోజు మా ఎస్ఐ సార్ కొత్తగా వచ్చినారు కాబట్టి మా ఎస్ఐ సార్ గారు తిరగడం లేదు. ఇది మీరు ఎన్ని సంవత్సరాలు అయిపోయింది వండేదని కూడా మా ఎస్ఐ సార్ గారు చెప్పండి సార్ మాకు ఫస్ట్. అది చెప్పిన తర్వాత మాతో మాట్లాడితే బాగుంటుంది సార్. మరి మా సార్కి మాకు మాకు పెట్టారు మీరు, మీరు ఎన్ని ఏళ్ళ పెండింగ్ పెట్టిండేది అనేది మాకు తెలుసు, ఈ జనానికి తెలుసు, మీకు తెలుసు. ఏ సార్ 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 అవును సార్, ప్యాచ్ రోడ్ వేయడం లేదు సార్.
ప్యాచ్ రోడ్లు వేయడం లేదా సార్? ఇది ఇది ఒక ప్యాచ్ కన్నా ప్యాచ్ రోడ్ ఏంటి? పీసీ రోడ్డు
సార్ సార్ ఇప్పుడు హలో ఉండపా సార్, వాళ్ళు ఏమంటున్నారంటే రేపు మీరు రెగ్యులర్ గా శాంక్షన్ అయితే అవని, ఇది యాభై మీటర్లు ఉంది సార్, ఇది యాభై మీటర్లు ఉంది, యాభై మీటర్లు తార్ రోడ్ వేయమని చెప్పండి అంటున్నారు సార్.
ఏయ్ తాత్కాలికానికి ఏయ్.
వాళ్ళు ఇప్పుడు అడుగుతున్నారు సార్. అది సార్ ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే కొంచెము బాగా వెట్ మిక్స్ అయిపోయింది కింద. వాళ్ళ చేతుల్లో చెప్పేదినండి, వాళ్ళ చేతుల్లో ఏముంటది? వాళ్ళు నువ్వు ఆ అంట అంట ఏంది అది?
చెప్పండి సార్, చెప్పండి.
వాళ్ళు ఏము ఏముంటుందో చెప్తా వినండి.
బాధ చెప్పండి.
వాళ్ళు ప్రతిపాదనలు పంపిస్తారు. వాళ్ళు ప్రతిపాదనలు పంపిస్తే పైన గవర్నమెంట్ శాంక్షన్ చేయాలి, అర్థమైందా? అది ఏ రోడ్డు అయినా కానీ వాళ్ళు బిల్లులు ఇంత అవుతుందని ఎస్టిమేట్ వేసి పంపిస్తారు. ఎక్కడైనా కానీ ఎస్టిమేట్ వేసి పంపిస్తారు. వాళ్ళు లాస్ట్ టైం పంపించినా మేము రావట్లేదు, ఇక్కడ సీసీ రోడ్డు వేయాలి అని చెప్తున్నారు. హలో సార్, సార్ మీరు మాట్లాడండి సార్.
ఇప్పుడు మనం చెప్తున్నాం సార్. సార్ నమస్కారం సార్, భూపేష్ మన ఇది సార్ ఆలూరు సిపిఐ సార్. ఏం లేదు సార్, మామూలుగా ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ పెండింగ్ ఉండబట్టి?
హలో
అది సార్
ఈడ
నేను చెప్పినానని లేదు సార్, నేను నా దగ్గరికి రమ్మన్నా,
చెప్పమంటారా సార్? సార్ సార్ ఆ విషయం చెప్పమంటారా? మీరు ఎందుకు లేక లేదని అడుగుతున్నారు, మీరు ఆ విషయాన్ని సమాధానం చెప్పమంటావా సార్? రిక్వెస్ట్, నేను రిక్వెస్ట్ ఫస్ట్ చెప్తాను, చెప్పమంటావా?
నేను లేనని చెప్పినా, నేను లేను ఉండు
చెప్పమంటారా?
ఉండు, నేనేం చెప్పినా ఫోన్లో నీతో నీతోనే మాట్లాడినా, నేను లేను నేను లేను ఇప్పుడు లేని ఫోన్ సమస్య నేను లేనప్పుడు పెడితే ఇబ్బంది అవుతుంది, మీరు నా దగ్గరికి రండి స్టేషన్కి, నేను రేపు డిఈతో మాట్లాడతా, ఆర్ఎన్బి ఆఫీసర్స్తో మాట్లాడతా, నేను ఇతర ఫోన్లోనే నేను మాట్లాడతాను.
చెప్పమంటారా? చెప్పండి. అవసరం నాతోనే నేనే సార్ మాట్లాడేది, అది కాదు.
చెప్పేదినండి, నేను ఇప్పుడు కూడా లైన్లో ఉన్నాడు, డిఈ గారు లైన్లో ఉన్నారు, నేను ఆయన లైన్లో పెట్టుకొని మాట్లాడతాను. ఆయన ఇప్పుడు ఏమంటున్నాడు, నా దగ్గరికి రమ్మని చెప్పండి.
Thank you. ఇది లేదు.
మేము ఉండు
ప్రాణాలు కాపాడమంటే బెదిరింపులా? రోడ్లు వేసి ప్రజల ప్రాణాలు కాపాడమంటే బెదిరింపులా? రోడ్లు వేసి ప్రజల ప్రాణాలు కాపాడమంటే బెదిరింపులా? రోడ్లు వేసి ప్రజల ప్రాణాలు కాపాడమంటే బెదిరింపులా? వేయాలి రోడ్లను వెంటనే, వేయాలి రోడ్లను వెంటనే. రోడ్లు వేసి ప్రజల ప్రాణాలను కాపాడాలి, రోడ్లు వేసి ప్రజల ప్రాణాలను కాపాడాలి.
రోడ్డేమంటే అక్రమ కేసులు పెడతామంటున్న ఎస్ఐ మొండి వైఖరి. రోడ్డేమంటే అక్రమ కేసులు పెడతామని బెదిరిస్తున్న ఎస్ఐ మొండి వైఖరి. ఎస్ఐ మొండి వైఖరి. రోడ్డు వేయమంటే కేసులు పెడతామని బెదిరిస్తున్న ఎస్ఐ మొండి వైఖరి. ఎస్ఐ వైఖరి నశించాలి అధికారుల మొండి వైఖరి. రోడ్డు ఏమంటే బెదిరిస్తున్న ఎస్ఐ మొండి వైఖరి. కేసులు పెడతామని బెదిరిస్తున్న ఎస్ఐ మొండి వైఖరి.
మొండి వైఖరి కాదు,
మీరు కేసులు పెడతా ఉన్నారు కదా సార్.
ఉండు, డిఈ గారు లైన్లో ఉన్నాడు.
రోడ్డు ఎవరు
ఇప్పుడు చెప్పేది విను. నేను ఏం చెప్పినా? మీరు ఎందుకు లేచినారు? కూర్చోండి.